హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to G K's kitchen. ఈరోజు నేను పిల్లలు ఇష్టంగా తినే విధంగా వాళ్ళ లంచ్ బాక్స్లోకి గోరుచిక్కులతో ఒక మంచి రెసిపీని చూపించబోతున్నానండి. అండ్ అలాగే ఒక రిక్వెస్ట్ అండి, ఛానల్ చూస్తారు కదా, వీడియో చూస్తారు కదా, ఆ వీడియో కింద సబ్స్క్రైబ్ అని కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఒక క్లిక్ చేశారంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్టేనండి. So please subscribe my channel and support me. ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సినవి ఏంటంటే గోరుచిక్కుళ్ళు ఒక పావు కేజీ, పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్, కారం, పసుపు, బెల్లం రెండు స్పూన్లు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అంతేనండి. ముందుగా మనం గోరుచిక్కుడుకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ పోసుకుని కొంచెం మెత్తగా ఉండేలాగా కుక్ చేసుకోవాలన్నమాట, ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఇప్పుడు కళాయిలో ఆయిల్ పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత కొంచెం అంతా తాలింపు వేసుకుందాం. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So please subscribe my channel and hit the like button. ఇప్పుడు తాలింపు అనేది వేగిపోయిందండి. అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసేసుకుని తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసేసుకోండి. వీటిలోకి ఇవి బాగా మగ్గటం కోసం కొంచెం అంత పసుపు, సాల్ట్ యాడ్ చేసుకోండి. గోరు చిక్కుళ్ళలో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది అండ్ అలాగే ప్రోటీన్ కూడా ఉంటుందండి. కాబట్టి చిన్న పెద్ద అందరూ తినదగ్గ కర్రీ అండి ఇది. కాబట్టి అందరూ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి వేగిపోయాయండి. ఇప్పుడు నేను కారం యాడ్ చేస్తున్నాను. బాగా చిన్నపిల్లలు అంటే ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళు అనుకుంటే హాఫ్ స్పూన్ అంత కారమే వేయండి పావు కేజీ గోరుచిక్కుడుకు గాను. అలాగే పెద్ద పిల్లలు అయితే వన్ స్పూన్ ఫుల్ కారం వేసేయండి, వన్ స్పూన్ ఫుల్ అనమాట. ఇప్పుడు గోరుచిక్కులు అనేవి మెత్తగా ఉడి ఉడికించుకు పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇవి ఉడకటానికి గాను నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ పోస్తున్నాను. ఎందుకంటే చిక్కుళ్ళని ముందుగానే మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, అందుకని ఎక్కువ వాటర్ పట్టదండి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇప్పుడు బాగా కుక్ అయిపోయింది, వాటర్ కూడా ఎగిరిపోయాయండి. ఇప్పుడు మనం బెల్లం యాడ్ చేద్దాం. బెల్లం, కొత్తిమీర కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసేయండి. ముందుగానే మనం బెల్లం వేసినట్టయితే ముక్క అనేది గట్టిపడుతుంది అనమాట. అందుకని కూర అంతా ఉడకటం అయిపోయిన తర్వాతనే బెల్లం యాడ్ చేయాలండి. ఇప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీని బాగా చిన్నపిల్లలకి చేసినట్టయితే మీరు కుక్కర్లో చేసుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. రెండు విజిల్స్ వేస్తే సరిపోతుందండి కుక్కర్లో చేసుకున్నట్టయితే. అలాగే పెద్దవాళ్ళకి ఇది మలబద్ధకం ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఇందులో పీచు పదార్థాలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకే ఇది అందరూ తినదగ్గ కర్రీ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.